విద్యా వైద్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, విద్యార్థులకు మంచి జ్ఞానంతో కూడిన విద్యను అందించాలని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. అమ్రాబాద్ మండలం తెలుగుపల్లి గ్రామంలో మూడు కోట్ల యాభై లక్షల వ్యయంతో నిర్మించిన కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయ నూతన భవనాన్ని రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ కస్తూరిబా పేరిట అందమైన అత్యధునాతన విద్యాలయంగా నల్లమల ప్రాంతంలోని తెలుగుపల్లి కేజీబీవీ నిలిచిందని ఆమె అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ఉన్నారని అనడానికి ఈ దేశాన్ని ఏలింది ఇందిరమ్మ. ఈ దేశంలో మొదటి రాష్ట్రపతిగా కూడా ఒక మహిళ, ఇప్పుడు కూడా ఒక ఆదివాసీ మహిళ దేశానికి రాష్ట్రపతిగా ఉన్నారు అని అన్నారు.
నమ్మకం ఉంచాలి. వాళ్ళు మనకు నమ్మకంగా విద్యను అందించాలి. మనం కూడా టీచర్ చెప్పేది వినేటప్పుడు నమ్మకంగా ఎస్ మా భవిష్యత్తు బాగా తీర్చిదిద్దగలుగుతుంది మా మేడం, మా టీచర్ అనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా స్టూడెంట్స్కి ఉండాలి. ఆ రకంగా మీరు దయచేసి అందరూ కూడా బాగా చదువుకోండి. రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది. దాన్ని తట్టుకోవాలంటే మనలాంటి అటవీ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు, విద్యార్థినులు అధికంగా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ ప్రాంత బిడ్డ, నల్లమల్ల బిడ్డ మరి రేవంత్ రెడ్డి గారు విద్య మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. విద్యాలయాలకు సంబంధించినటువంటి అన్ని నీడ్స్ కూడా తీర్చడం కోసం అమ్మ ఆదర్శ పాఠశాలల ఫండ్స్ కూడా ఇచ్చిండ్రు. యూనిఫామ్స్ కూడా ముప్పై లక్షల మందికి ఇప్పటికే ఫస్ట్ పేరు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కుట్టిస్తా ఉన్నాం. అది కూడా మహిళలకే మహిళలకే ఆ యొక్క ఉపాధి ఉండాలని మన యొక్క స్టిచింగ్ కూడా వర్క్ కూడా మన గ్రామీణ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి క్యాంటీన్లు కూడా పెడుతున్న మహిళలకు ఉపాధి కల్పించడం కోసం. అదే విధంగా ఉద్యోగులకు కూడా మాక్సిమం ఫస్ట్ నుంచి ఫిఫ్త్ లోపు జీతాలు కూడా వస్తున్నాయి, సాలరీస్ కూడా వస్తున్నాయి. సాలరీస్ రావట్లేదని వాళ్ళు మానసిక వేదన అయ్యి ఆ ఎఫెక్ట్ విద్యార్థుల మీద పడొద్దు, పని ప్రదేశాలలో ఉండొద్దు, గవర్నమెంట్ ఆఫీసులలో పడొద్దు అని ఎంతో కష్టంగా ఉన్న రాష్ట్ర బడ్జెట్ మరి ఉద్యోగుల యొక్క అవసరాలు తీర్చాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయుల సమస్యలు కూడా తొందరలోనే పరిష్కారం అయితే పరిష్కార దిశగా కూడా మరి సీఎం సీఎం గారు టైం ఇచ్చిండ్రు. ఉద్యోగ సంఘాలతోటి కూడా చర్చించడం జరిగింది. ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వాటి గురించి కూడా మీకు జరుగుతూనే ఉంది ఈ పది సంవత్సరాల తర్వాత. కాబట్టి విద్యార్థులందరికీ కూడా విష్ ఆల్ the best తెలియజేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలి. నేను ఇలా తయారు కావాలనేటువంటి లక్ష్యంతో మనము ఒక రోల్ మోడల్స్ ను మనం ఎంచుకోవాలి. మన ఇంటికాడికి వెళ్తే ఇంట్లో తిండి ఉండదు, ఇంట్లో కష్టం ఉంటది. అయినా కూడా మరి ఆ కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని మనసులో పెట్టుకొని ఈ చదువుకు ఎఫెక్ట్ కాకుండా ఆ కష్టాన్ని మనం మనల్ని మనం ఇంకింత గట్టిగా చేసుకొని ఈ కష్టం పోవాలంటే నేను బాగా చదువుకోవాలి, నా కుటుంబానికి ఆసరాగా ఉండాలి, నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, ఆ తర్వాత నా ఊరును చూసుకోవాలి, నా పల్లెని చూసుకోవాలన్నటువంటి పట్టుదల మీ ఊరు మీ దగ్గర ఉండాలని కోరుకుంటూ, మరి మీరు ఇచ్చినటువంటి మిషన్ భగీరథ కానీ సీసీ రోడ్ కానీ ఇవి ఇవి రెండు కూడా నా శాఖకు సంబంధించిందే. తప్పకుండా వెంటనే నేను ఆ శాఖ అధికారులను కూడా ఆదేశించి వచ్చిన మిషన్ భగీరథ. సమాజం అభివృద్ధి జరగాలంటే మనం అందరం కూడా ఈ సమాజంలో గొప్పగా చదువుకోవాలి. సంస్కారంతో కూడినటువంటి చదువు ఉండాలి, ఇతరులను గౌరవించే సంస్కారం ఉండాలి, మానవత్వం ఉండాలి, హ్యుమానిటీ ఉండాలి. చాలా మంది గొప్పగా మార్క్స్ వస్తాయి, కానీ కళ్ళ ముందు ఏదైనా ఇప్పుడు మీ తోటి ఫ్రెండే కింద పడిపోతాను, లేకుంటే వాళ్లకు ఆ అవమానం చేసి మనం గొప్ప వాళ్ళం అనే ఫీలింగ్ తో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎన్ని మార్క్స్ చేసినా అది వేస్టే. కాబట్టి మన స్టడీలో కూడా ఖచ్చితంగా సంస్కారం ఉండాలి. ఇప్పుడు మేము స్కూళ్ళల్లో పోయినా ఎక్కడ పోయినా హాయ్ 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 అంటున్నాం.